ధర్మశాస్త్రం ఉన్న కాలము కాదు మనది. మనది సర్వసత్య కాలం. మనం చెప్పుకుంటాం కదా సర్వసత్య కాలం అని. సర్వసత్యం ఉన్న కాలం. సర్వసత్యం ఉన్న కాలంలో మన బ్రతుకు విధానం చూడండి ఎంత దౌర్భాగ్యంగా ఉందో. సర్వసత్యం కాలం కాదు, ధర్మశాస్త్ర కాలం కాదు. ధర్మశాస్త్రం లేని కాలంలో ఒక భక్తుడు తన కళ్ళతో ఒక నిబంధన చేసుకున్నాడట. ఏంటా నిబంధన? ఒక కన్యకను నేను ఎలా చూస్తాను, ఒక స్త్రీని ఎలా పడితే అలా చూడకూడదు అని కన్నులకు నిబంధన చేసుకున్నాడట. చూసారా ఎంత నీతండి ఆ రోజుల్లో. వాక్యం లేదు వాళ్ళ దగ్గర, ధర్మశాస్త్రం లేదు వాళ్ళ దగ్గర. ఒక స్త్రీని ఎలా చూడాలో తన కన్నులతో, ఏ బోధకుడు చెప్పలేదు యోబు దగ్గరకు వచ్చి, తన కన్నులతో ఒక నిబంధన చేసుకున్నాడంట. ఒక స్త్రీని ఒక అక్కగానే ఒక తల్లిగానే చూడాలి. పెళ్లి కాని స్త్రీలు మన కళ్ళ ముందు కనబడతా ఉంటారు. వాళ్ళని ఎలా చూడాలి, ఎలా చూస్తున్నానో తెలుసా? నేను నా కళ్ళకి నేను నిబంధన చేసుకున్నాను అంటున్నాడండి.